హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వీడియో పోస్ట్ చేయక ఇంట్లో.
వన్ వీక్ అయిపోయింది. కొన్ని వర్క్స్ అయితే నడుస్తూ ఉన్నాయి. అందువల్ల వాటికి మిషనరీ యూస్ చేస్తున్నారు కాబట్టి సౌండ్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి డే టైం అంతా. అందుకే వీడియోస్ చేయలేదు. పాప వాళ్ళ ఇంటి front side back side levelling కోసం మట్టి పోయించారు. మట్టి పోయించి బ్యాక్ సైడ్ హైట్ లేపారు, నీట్గా ఉంచింది. ఇంకా కొన్ని మొక్కలు ఏమన్నా పెడదాము ఇంటి ముందు అని చెప్పేసి నర్సరీకి వచ్చాము. నర్సరీలు అయితే పెద్ద పెద్దగా ఉంటాయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. అసలు మనం చూడని మొక్కలు చాలా ఉంటాయి. కానీ ఇప్పుడంతా వింటర్ కాబట్టి మనం ఎక్కువ పెట్టినా కానీ అవి బతకవు. డే టైం అయితే ఎండ వస్తుంది. సరే చూద్దాము, కొన్ని తీసుకెళ్ళి పెడదాము అని చెప్పేసి కొన్ని అయితే తీసుకున్నాను. కంట్రీ మారిపోయింది కాబట్టి మొక్కలు కూడా మారిపోతాయి. ఈ క్లైమేట్కి, ఈ వాతావరణానికి. అందులో సమ్మర్లో పెరిగే కొన్ని ఉంటాయి, వింటర్లో పెరిగే కొన్ని మొక్కలు ఉంటాయి. అవి చూసి జాగ్రత్తగా తీసుకోవాల్సి వస్తుంది. సిక్స్ మంత్స్ వింటర్ ఉంటుంది కాబట్టి మొక్కల పెరుగుదల అనేది చాలా తక్కువగా ఉంటుంది. అందుకే ఎక్కువ తీసుకోవట్లేదు. ఇవి చిన్న చిన్న మొక్కల్ని తీసుకున్నాను. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, పెట్టి చూద్దామని తీసుకున్నాను. ఇంకా పాప కూడా ఓకే అని చెప్పి సెలెక్ట్ చేసుకుందామే. ఇంకా బ్యాక్ యార్డ్లో వెజిటేబుల్స్ మొక్కలు పెట్టుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది తనకి. అందుకని ఏమన్నా ఇంకా బా బ్యాక్ యార్డ్ వర్క్ అంతా చాలా ఉంది. అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వెజిటేబుల్స్ మొక్కలు వేసుకుంటాను అని చెప్తుంది. చాలా సీడ్స్ ప్యాకెట్స్ అయితే కూడా కొనుక్కొని వచ్చాము. నాకు ఇంకా మళ్ళీ గులాబీలు, కరివేపాకు ఇవన్నీ పెట్టాలనిపిస్తుంది. సిడ్నీలో ఆరెంజెస్, లెమన్స్ అయితే ఇంట్లోనే పండిస్తారండి. ఆరెంజెస్ మొక్క కూడా ఒకటి పెట్టాలి, కానీ ఇప్పుడైతే కాదు, వింటర్లో గ్రోత్ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి సమ్మర్లో పెట్టాలి. అలా తెచ్చిన మొక్కలన్నీ ఇట్లా ఇంటికి ఫ్రంట్ సైడ్ కొన్ని, రైట్ సైడ్ కొన్ని, ఇంకా ముందు కొన్ని పెట్టాము. అలా మొక్కలు పెట్టంగానే ఎంత కళగా ఉంటుందో, చాలా కళగా అనిపిస్తూ ఉంటుంది ఇంటి ముందు. ఇదైతే ఇండియాలో కూడా ఉంటుంది, కొంచెం క్రీపర్ లాగా ఫ్రంట్ సైడ్ అంతా అల్లిద్దామని చెప్పేసి అది తీసుకున్నాను. మనీ ప్లాంట్ కూడా తీసుకున్నాము ఒకటి, క్రీపర్ లాగా ఈ సైడ్ ఉండేది మనీ ప్లాంట్, ఈ పోల్కి అల్లించడానికి బాగుంటుంది. ఇక్కడ ఫ్రంట్ సైడ్ కొన్ని పెట్టాము గేట్ దగ్గర ఫెన్సింగ్ ముందు.
చాలా బాగా అనిపించాయి. మొక్కలు పెట్టంగానే అందం వచ్చేస్తుంది. ఇంకా పాప వాళ్ళ బ్యాక్ యార్డ్లో లెవెలింగ్ కోసం మట్టి పోయించాలి అని చెప్పి ఒక లారీ మట్టి మాట్లాడారు. దాన్ని చూడ్డానికి రమ్మంటే అక్కడికి వచ్చాము. సిడ్నీలో ఒకటి దొరుకుతుంది, ఒకటి దొరకదు అనేది ఏం లేదండి. ఇండియాలో ఉన్న ప్రతి ఐటెం ఇక్కడ దొరుకుతుంది.
ఇంకా అలా తిరిగి తిరిగి అలిసిపోయి అక్కడ కాసేపు కూర్చున్నాము మేమిద్దరం.
సిడ్నీ అంతా బ్లాక్ సాయిల్ ఎక్కువ. ఇంక ఇక్కడైతే గ్రౌండ్ సాయిల్, గార్డెన్ సాయిల్ అలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. ఇంకా మేమైతే కొంచెము ground soil, garden soil select చేసుకున్నారు. గ్రౌండ్ అంతా గ్రౌండ్ సాయిల్ పోసేస్తే అది గ్రౌండ్ సాయిల్ అంటే గట్టిగా అయిపోతుంది గ్రౌండ్ పోయంగానే. గార్డెన్ సాయిల్ గార్డెన్కి సూట్ అయ్యేలాగా.
అది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది.
ఇండియాలో అయితే నర్సరీలలో పెట్టుకొని ఉంటాడు రెడ్ సాయిల్, గార్డెన్ సాయిల్. మనం ఏది అడిగితే అది తీసుకొచ్చి ఇస్తాడు. ఈ పెబెల్స్ అన్నీ మొక్కలు పెట్టిన తర్వాత మధ్యలో వేసేస్తారు. ఇవి కలుపు మొక్కలు ఏమి రాకుండా. బ్యాక్ యార్డ్లో ఇలాగా వన్ లారీ మట్టి పోస్తే ఈ హైట్ వచ్చింది. అంత హైట్ ఉండాలని మా వారు చెప్పి వాస్తు ప్రకారం హైట్ ఉండాలి అని అంత మట్టి పోయించారు. ఇప్పుడు ఒక లెవెల్కి వచ్చింది. ఈ వుడ్ది మొక్కల కోసం ఇలాగా అడ్డంగా కట్టేశారు. ఇటువైపు మొక్కలు వేసుకునేలాగా, ఇదంతా కార్పెట్ గ్రాస్ చేసుకునేలాగా. ఈ వుడ్ చెక్కలు కూడా కొనుక్కొని వచ్చి ఇలాగ మధ్యలో అవి సెట్ చేయడానికి ఒక ఐరన్ రాడ్స్ పెట్టేసి కాంక్రీట్ వేసి అది వేసేసారు. అలా సెట్ అయిపోయాయి. ఇంకా అవి పడిపోవు, ఏమీ కావు. ఏదైనా పక్కాగా తె అమ్ముతారండి. అవి తెచ్చుకొని మనం పక్కాగా చేసుకోవాలి. ఇలా బ్యాక్ యార్డ్లో ఇలా పర్గోలా వేయించారు. ఇక్కడ పాప ఒక కిచెన్ ప్లాట్ఫాము వేయించుకుంది. ఏమన్నా పొగొచ్చే ఆయిల్ ఐటమ్స్, డీప్ ఫ్రైలు అన్నీ ఇక్కడ చేసుకోవచ్చు అని ఇక్కడ వేయించుకుంది. కింద కబోర్డ్ లాగా పెట్టించుకుంది. ఎందుకంటే ఏదన్నా వేస్ట్ ఐటమ్స్ అన్నీ ఇందులో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అని అని అది పెట్టించింది. మా బాబు అయితే స్కూల్ నుంచి రాగానే ఒక వన్ అవర్ ఇక్కడే ఆడుకుంటాడు. మనం ఏ గింజలు చల్లినా కానీ బర్డ్స్ వచ్చేస్తాయండి. మా వారు బ్రెడ్ ముక్కలు వేస్తూ ఉంటారు. మా పాప చెప్తుంది, డాడీ ఇక్కడ బర్డ్స్కి బ్రెడ్ వేయచ్చు డాడీ, బ్రెడ్ వేస్తుంటారు. బ్రెడ్ ముక్కలు ఎప్పుడన్నా ఒక ప్యాకెట్ కొనుక్కొని వెళ్ళి పార్క్ దగ్గర వెయ్యండి, ఇంకా చాలా బర్డ్స్ వస్తాయి అని చెప్పింది. ఇంక ఇవి వీటికి ఏం దొరికాయో ఏమో, రోజు అయితే వస్తూ ఉంటాయి, చూసి ఏమన్నా దొరికితే తినేసి వెళ్ళిపోతుంటాయి. సిడ్నీలో రూఫ్స్ అంతా క్రాస్ రూఫ్లు ఉంటాయి, అంటే హట్ షేప్లో ఉంటాయి, మంచు ఎక్కువ వస్తుంది కాబట్టి. ఇక్కడ కూడా అమెరికాలో ఇంకా డిఫరెంట్గా ఉంటాయి. మా పాప వాళ్ళు రూఫ్కి అంతా రెడ్ కలర్ ఉంటే అంతా క్లీన్ చేయించి చార్కోల్ గ్రే కలరు స్ప్రే చేయిస్తున్నాడు. ఒక ఫోర్ డేస్ ఈ వర్కే. సౌండ్ ఎక్కువగా ఉంటుంది. రూఫ్ అంతా కలర్ చేంజ్ చేయించేటప్పటికి నీట్గా ఉంది. ఈ టోటల్ రూఫ్కి కలిపి ఫోర్ థౌజండ్ డాలర్స్ అడిగాడు. హౌస్కి ఎంత పెట్టినా పెట్టాలి అని అనిపిస్తూనే ఉంటుంది. కాకపోతే ఈ హౌస్ సెంటర్లో ఉంది వీళ్ళకి. ఈ కాలనీ కూడా చాలా డీసెంట్గా ఉంటుంది. పక్కనే పెద్ద పార్కు, లేకు అవన్నీ ఉన్నాయి. ఇంకా ఐకియా, బన్నింగ్స్ ఇలాంటి పెద్ద పెద్ద షాప్స్, షాపింగ్ మాల్స్ కూడా వీళ్ళకి టెన్ మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. కోల్స్ అని అది ఒక ఫైవ్ మినిట్స్ వాక్లోనే ఉంటుంది. అలాగా మంచి సెంటర్లో ఉందని సెవెన్ క్రోర్స్ అయినా కానీ తీసుకున్నారు. హాఫ్ పోర్షన్లో వీళ్ళుండి హాఫ్ పోర్షన్లో పక్కన రెంట్కి ఇచ్చుకోవచ్చు అని చెప్పి. అమెరికాలో హౌసెస్ వేరు, ఆస్ట్రేలియాలో హౌసెస్ వేరుగా ఉంటాయి. క్లైమేట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. అక్కడ సమ్మర్ అయితే ఇక్కడ వింటరు. ఎక్కడైనా వీళ్ళకి జాబ్స్ మెయిన్, వీకెండ్స్ అన్నీ సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంకా మేమైతే రొటీన్గా ఇండియాలో ఎలాగో ఇక్కడ కూడా అలాగే ఉంటాము. మేము ఇక్కడికి వచ్చాక సెవెన్ వీక్స్ సాటర్డేస్ పిండి దీపాలు పెడదాము అని అనుకున్నాము. ఇంకా అలాగా ఇది ఫిఫ్త్ వీక్, ఫిఫ్త్ వీక్ వచ్చేసింది. సిక్స్త్ వీక్ కూడా పెట్టేశాను, అవి కూడా చూపిస్తాను. మనకు ఏదైనా నెరవేరాలి అంటే మనము భగవంతుణ్ణి మనసు పెట్టి ఒక నిష్టగా, ఒక నియమంగా పూజ చేసుకుంటే మన కోరిక నెరవేరుతుంది. కోరిక నెరవేరే కంటే మన మనసులో నెరవేరుతుంది అనే ఒక సంకల్పాన్ని భగవంతుడు క్రియేట్ చేస్తారు. ఆ సంతోషంతో, ఆ పట్టుదలతో మనము ఆ టైం వచ్చి ఆ రోజు వచ్చినప్పుడు మనకు వెంటనే చేసేసేయాలి అనే. ఇదైతే సిక్స్త్ వీక్ సిక్స్త్ వీక్ కూడా ఇలాగా పెట్టేశాను. కొంచెం నీళ్ళల్లో పటిక బెల్లం అనేది వేస్తాను. ఆ పటిక బెల్లం కరిగాక ఈ పిండి పోసి ముద్దగా చేసి అలా రౌండ్ రౌండ్ బాల్స్గా చేసుకొని ప్లేట్లో పెట్టుకొని ఒక గుంటలాగా చేసి నెయ్యి కరకపెట్టి దానిలో పోసి ఒత్తి వేసి దీపాలు వెలిగించేస్తాము. ఈరోజైతే నైన్ దీపాలు వెలిగించాను. దేవుడు సంతోషపడే పనులు మనల్ని చేస్తే మనల్ని కూడా దేవుడు సంతోషపెడతారు. ఇంకా సండే డ్రై ఫ్రూట్ లడ్డు చేస్తాము అని చెప్పి ఇవన్నీ తీసాము. అవన్నీ తీసి బౌల్లో వేసేసుకొని ఒక్కొక్క ఐటెం ఎంత వెయ్యాలా అనేది ఇంచుమించు త్రీ కేజీస్ లడ్డు దాకా చేయాలని ఐటమ్స్ అన్నీ తీసుకొని నేతిలో వేపేసుకుంటున్నాము. మా అల్లుడు గారు కేజీలు కేజీలు అయితే డ్రై ఫ్రూట్స్ కొనుక్కొని వస్తూనే ఉంటారు. ఇంకా దీనిలో బెల్లం వేయకుండా ఒట్టి ఖర్జూరం పండు మాత్రమే వేసి చేస్తాను. అన్నీ నేతిలో వేయించేసుకొని ఈసారి అయితే గసగసాలు కొంచెము నువ్వులు కూడా వేసాము, తెల్ల నువ్వులు వేసాము. అలా వేయించి పెట్టేసుకొని మిక్సీలో కచ్చపచ్చగా ఇలా కొట్టేసుకొని నెయ్యి కొంచెం వేసేసుకొని ఇలాగ లడ్డూలు చేసాము. ఇంచుమించు త్రీ కేజీస్ లడ్డూస్ దాకా వచ్చాయి. మమ్మీ ఎన్ని వచ్చాయి అని చెప్పింది. అడిగితే త్రీ కేజీస్ అన్నీ ఇంచుమించు పావు కేజీ పావు కేజీ లాగా తీసుకున్నాము. సీడ్లెస్ ఖర్జూరం పండు అయితే seven hundred one fifty grams దాకా వేశాను. ఇవి చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా షుగర్ ఉన్న వాళ్ళకైనా లేని వాళ్ళకైనా అందరికీ కూడా రోజు ఒక రెండు మూడు తింటే చాలా హెల్తీగా ఉంటుంది. ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత ఆక్వా గోల్ఫ్ అని ఒక గేము, అక్కడికి వెళ్దాం మమ్మీ అని చెప్పేసి వాళ్ళ డాడీని నన్ను బాబుని అక్కడికి తీసుకెళ్ళింది. ఇది మనం గోల్ఫ్ లాగా అయితే వాటర్లోకి కొట్టాలి. ఆ వాటర్లో చాలా బోర్డ్స్ ఉంటాయి. ఆ బోర్డ్స్లో ఏది తగిలితే మనకు ఆ గిఫ్ట్ మనకు వాళ్ళు ఇస్తారు. నేను కూడా హాఫ్ బకెట్ బాల్స్ దాకా కొట్టాను. ఇంకా మా వారైతే మిగిలినవి కొట్టారు. పాప బాబు చేత పాప కొట్టించింది, తను కూడా కొట్టింది. ఒక సరదాగా ఉంటుంది ఈ గేమ్ కూడా, చాలా బాగుంటుంది. అక్కడున్న
ఐరన్ బోర్డ్స్కి ఏదన్నా బోర్డుకి అది తగిలిందనుకో, ఆ గిఫ్ట్ ఆ బోర్డు మీద ఏ గిఫ్ట్ అయితే రాసి ఉంటారో ఆ గిఫ్ట్ మనకిస్తారు. అలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లేస్ ఇచ్చేస్తారు ఇలాగా. కానీ అక్కడ నియర్లీ ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ మెంబర్స్ అలాగా ప్లే చేస్తూ ఉంటే ఎవరికి కూడా ఒక్క బోర్డుకు కూడా ఏ ఒక్క బాల్ కూడా టచ్ అవ్వలేదు. ఎవరికి కూడా ఒక్క గిఫ్ట్ కూడా రాలేదు. ఇంచుమించు వన్ అవర్ అక్కడ ఉన్నాము, ప్లే చేసాము, కానీ ఎవరికి ఏమి రాలేదు. ఇది ఒక థ్రిల్లింగ్. నాకు ఇలాంటి గేమ్స్ అంటే చాలా ఇష్టము. చాలా ఇంట్రెస్టింగ్గా వెళ్తాను, ఆడతాను కూడాను. ఆడినప్పుడల్లా ఏదో ఒక గేమ్ అయితే ఏదో ఒక గిఫ్ట్ అయితే గెలుచుకుంటాను. కానీ ఈసారి బ్యాక్ పెయిన్ వచ్చేసింది. ఒక టెన్ ఫిఫ్టీన్ బాల్స్ కొట్టి డిసప్పాయింట్ అయిపోయాను. వచ్చి కూర్చునేసాను. ఈ అమ్మాయి అయితే కొడుతూనే ఉంది, కానీ ఒక్కటి కూడా తగలలేదు. ఇంకా అలా కొంచెం సేపు టైం స్పెండ్ చేసి వచ్చేసాము. పాప బయట డిన్నర్ కానీ తీసుకొచ్చింది. చికెన్ లాలీపాప్స్, ఏవేవో chicken items, chicken fried rice అన్నీ ఆర్డర్ చేసింది. అయిపోయిన తర్వాత ఐస్ క్రీమ్ ఆర్డర్ చేసింది. ఈ ప్లేస్కి అయితే ఎవ్రీ వీక్ టూ టైమ్స్ అయినా వస్తూ ఉంటాము. ఓకే అండి, ఈ వీకెండ్ మీరు కూడా సరదాగా ఎంజాయ్ చేయండి. Marvelous Mom's ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.